హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనము బ్లౌజ్ కటింగ్ గురించి చూద్దామండి. ఈ వీడియో నార్మల్ బ్లౌజ్ కటింగు. ఈ విధంగా జాకెట్ ముక్కలను మనము అంచులు సైడ్ వచ్చే విధంగా డబల్ మీద మర్చుకొని ఈ విధంగా పరుచుకోవాలండి. ఈ క్లాత్ను మనము డిజైన్ ఎటు సైడ్ బ్యాక్ మనకి ఎలా రావాలా బ్యాక్ పార్ట్కి ఆ డిజైన్ చూసుకొని ఉల్టా సీదా చూసుకొని పరుచుకోవాలండి. వెనక భాగము రెండు మడతల మీద ఈ విధంగా వీడియోలో చూస్తున్నట్టు ఖర్చులతో కలిపి కొద్దిగా వెనక టక్స్లో కలిపి కొద్దిగా ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. తర్వాత మనము చంక నుండి నడుము వరకు ఈ విధంగా వీడియో చూస్తున్న విధంగా కొలుచుకొని కొద్దిగా కింద పైన మనం క్లాత్ కొద్దిగా వదులుకోవాలండి ఖర్చులలోకి కుట్లలోకి. షోల్డర్ నుంచి వెనక డాట్స్ వరకు కిందికి పొడవు చూసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర కొద్దిగా క్లాత్ మార్క్ చేసుకోవాలి. తర్వాత నెక్ చూడండి, బ్లౌజ్ ఏ విధంగా పట్టుకొని ఏ విధంగా కొలుస్తున్నానో చూడండి, బాగా గమనించండి. నెక్ దగ్గర సెంటర్లో మడత పెట్టి ఆ విధంగా చూసుకోవాలి. పొడవు కొలుచుకొని అక్కడ ఒక డాట్ పెట్టు పెట్టుకున్నాము. ఇప్పుడు మనము బ్లౌజ్ని నాలుగు మడతల మీద మడత వేసుకొని neck round back neck round అనేది చూసుకోవాలి. మనము గుర్తు పెట్టుకున్న దగ్గర కరెక్ట్గా బ్లౌజ్ని పెట్టి ఈ విధంగా నెక్ రౌండ్ అనేది చూసుకోవాలి. వీ వీడియోలో చూస్తున్న విధంగా చూపిస్తున్న విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ రకంగా పెట్టుకోవాలి. నెక్ రౌండ్ అనేది షోల్డర్ కరెక్ట్గా ఉండే విధంగా మనము రౌండ్ అనేది చక్కగా పరుచుకొని దాని రౌండ్ వెంట డాట్స్ అనేది పెట్టుకోవాలి, డ్రా చేసుకోవాలి. షోల్డర్ నుంచి మన హ్యాండ్స్ జాయింట్ దగ్గరికి కొద్దిగా హాఫ్ ఇంచ్ కొద్దిగా ఎక్కువ వదులుకోవాలి ఖర్చుల్లోకి. అక్కడ ఒక లైన్ గీసుకోవాలి కిందికి. తర్వాత చంక దగ్గర మనం డాట్ పెట్టాం కదా, అక్కడికి అడ్డంగా ఒక లైన్ గీసుకోవాలి. మధ్యలో రౌండ్ అనేది సర్కిల్ చేసుకోవాలి మనము. తర్వాత నెక్ రౌండ్ ఈ విధంగా కట్ చేసుకోవాలి కింది నుంచి పైకి. అప్పుడే మనకు రౌండ్ పర్ఫెక్ట్గా కుదురుతుందండి. హ్యా షోల్డర్ నుంచి కిందికి చంక డౌను చేసుకోవాలి. నెక్ కింది నుంచి పైకి, చంక డౌన్ అనేది షోల్డర్ నుంచి కిందికి అయితే నీట్గా వస్తుందండి. రౌండ్ బాగా తిరుగుతుంది. చెయ్యి కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఈజీగా ఉంటుంది. మనము బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాము. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ వేసి ఇలా ఫ్రంట్ స్ట్రైట్ పీస్కు చక్కగా వేసుకొని చంక చంక వెనక పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మనం డ్రా గీసుకోవాలి. ఇప్పుడు చంక నుండి షేప్ పట్టు వరకు ఎంత ఉందో పొడవు చూసుకొని అక్కడ ఒక గుర్తు పెట్టుకున్నామండి, చూడండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది వేసుకున్నాం రౌండ్. మనము ఉక్సులు పట్టి కాజాల పట్టి ఉంటుంది, కాజాల పట్టి కొద్దిగా ఎక్స్ట్రా పెట్టేసుకొని అక్కడ కరెక్ట్గా పెట్టి గుర్తు పెట్టుకోవాలి. షోల్డర్ నుంచి కిందికి మెయిన్ డాట్ ఉంటుంది, అది ఒక షోల్డర్ కరెక్ట్గా పెట్టి చక్కగా పరుచుకొని అక్కడికి పొడవు చూసుకోవాలి. ఇప్పుడు షే పట్టి దగ్గర మనకు షేప్ బెల్ట్ దగ్గరికి పొడవు దానికి ఆది దాన్ని చూసుకొని కరెక్ట్గా అక్కడికి గుర్తు పెట్టుకొని ఈ మూడు చంక దగ్గర మెయిన్ డాటు మన పట్టి దగ్గర చూసుకున్నది మూడు లైన్ ఈ విధంగా డ్రా గీసుకోవాలి. ఇప్పుడు కట్ మొత్తం మనం గుర్తు పెట్టిన దగ్గరికి నీట్గా కటింగ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మనము వీడియోలో నేను మిస్ చేశానని కొద్దిగా చంక దగ్గర కొద్దిగా క్రాస్ తీసుకోవాలి. మన మూల రౌండ్ దగ్గర బ్యాక్ దగ్గర నుంచి ముందు కొద్దిగా క్రాస్ తీసుకోవాలండి ఫ్రంటు. ఇప్పుడు ఇంకా బ్లౌజ్ హ్యాండ్స్ చూద్దాము. హ్యాండ్స్ ఈ విధంగా లైన్గా గీసుకొని చక్కగా కట్ చేసుకోవాలి. పొడవు చూసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ హ్యాండ్స్ తిరగతిప్పి చూసుకొని మన ఆది బ్లౌజ్ దిగి ఈ విధంగా పరుచుకోవాలి ఖర్చులతో కలిపి. పరుచుకున్న తర్వాత ఈ విధంగా పొడవు చూసుకొని చంక దగ్గర పొడవు చూసుకొని క్రాస్గా వేసుకొని ఈ విధంగా గుర్తులు పెట్టుకోవాలండి. ఈ లైన్ నుంచి అటు రౌండ్గా డ్రా గీసుకొని కట్ చేసుకోవాలండి హ్యాండ్స్. చూడండి, ఇప్పుడు షేప్ బెల్ట్ మనం బ్లౌజు షేప్ బెల్ట్ అనేది జాకెట్ షేప్ బెల్ట్ పొడవు చూసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసుకోవాలండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ పెడతా పెట్టడానికి ట్రై చేస్తానండి నేను.